హలో ఎవరివన్, నా పేరు Dr.Balaji Balagani, cardiologist. ఈరోజు ఒక important health information heart related గురించి మీకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, హార్ట్ అటాక్ వచ్చిన ప్రతి పేషెంట్కి స్టెంట్ అవసరం అవుతుందా లేదా అనేది డిస్కషన్. సో హార్ట్ అటాక్స్లో రకాలు ఉంటాయండి. 90 to 95% of the patients ఏంటంటే ఎన్స్టెమీ, స్టెమీ, అన్స్టేబుల్ యాంజైనా అని ఈ కేటగిరీస్లో ఉంటారు. వీళ్ళకి యాంజియోగ్రామ్ చేసినప్పుడు యూజువల్గా మోర్ దాన్ 70% బ్లాక్ ఉండి వాళ్ళకి మనం యూజువల్గా స్టెంట్ వేసి ట్రీట్మెంట్ చేస్తాం. ఇంకా 5 to 10% of patients heart attack వచ్చినప్పుడు మనం యాంజియోగ్రామ్ చేస్తే వాళ్ళకి బ్లాక్ బిలో 50% ఉంటుంది. వీళ్ళకైతే స్టెంట్ అవసరం ఉండదు. సో ఈ కేటగిరీ ఆఫ్ పేషెంట్స్ని మనం మినోకా అంటాం. మినోకా అంటే myocardial infarction with non obstructive coronary arteries అంటారు. సో ఈ పేషెంట్స్లో మనకి స్టెంట్ అవసరం ఉండదు. యూజువల్గా వీళ్ళకి హార్ట్ అటాక్ ఎందుకు వస్తుంది అంటే, బ్లాక్స్ చిన్నగా ఉండి దాని మీద బ్లడ్ క్లాట్ అవ్వడం దానివల్ల, లేకపోతే కొరనరీ ఆర్టరీస్ స్పాజం అంటే ఒత్తుకొని పోవడం, లేదా ఎక్కడైనా బాడీలో క్లాట్ హార్ట్ రక్తనాళాల్లోకి రావడం, లేదా సివియర్ బీపీ తగ్గిపోవడం, లేదా oxygen mismatch, demand supply mismatch అలా ఉంటే మాత్రం ఇలా హార్ట్ అటాక్స్ వస్తాయి. ఇంకా హార్ట్లో ఉండే చిన్న రక్తనాళాలు సరిగా ఫంక్షన్ చేయకపోయినా కూడా ఇలాంటి హార్ట్ అటాక్స్ వస్తాయండి. దీన్ని మైక్రోవాస్కులర్ డిస్ఫంక్షన్ అంటారు. సో ఈ మినోకా కేటగిరీ పేషెంట్స్కి అయితే స్టెంట్స్ అవసరం ఉండదు. హోప్ ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. Thank you.